ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రశ్నిస్తే ఇళ్ల మీద పడి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఈ తెలుగుదేశం పార్టీ గుండాలు దాడులు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి లడ్డులో కల్తీ చేశాడని చెప్పేసి చంద్రబాబు మాటలు ఏకీభవిస్తూ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఇష్టానుసారంగా ప్రచారం చేశాడు. సిబిఐ విచారణలో తిరుపతి లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. దాని ఆధారంగా మేము ప్రజల్లోకి అంశాన్ని తీసుకెళ్తూ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు గుంటూరు గోరంట్లో మేము వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజ చేసి అటుగా వస్తూ ఉంటే కావాలని రాంబాబు గారు కారు ఆపి ఆయన్ని ఇష్టానుసారంగా బూతులు తిడుతూ ఇంతంతలా కర్రలతో, ఇంత పెద్ద కర్రలతో ఇష్టానుసారంగా ఆయన కారు మీద పడి కొట్టపోతే ఆయన తొందరపాటులో ఏదో మాట్లాడితే తెలుగుదేశం పార్టీ గుండాలు నిన్న నిన్న రాంబాబు గారి ఆఫీస్ మీద పడి దాదాపుగా రెండు వేల మంది రెండు వేల మంది వచ్చి పెద్ద పెద్ద కర్రలు, రాడ్లతో ఇష్టానుసారంగా వైసీపీ కార్యకర్తలను అందరిని కొట్టి భయభ్రాంతులకు గురి చేశారు. ఈరోజు రాష్ట్రంలో ఎవరు మాట్లాడినా ఇదే పరిస్థితి అనే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ గుండాలు ప్రవర్తించిన తీరు చూస్తూ ఉంటే చాలా దారుణం అనిపిస్తూ ఉంది. సాక్షాత్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, ఆమె భర్త గల్లా రామచంద్రరావు గారు, ఆయన రామచంద్రరావు గారు అయితే ఇంత పెద్ద కర్ర రాడి తీసుకుని వచ్చేసి స్వయంగా కొట్టేస్తా ఉన్నాడు. మామూలు కొట్టట్ల కనబడ్డ కార్యకర్తల, వైసీపీ కార్యకర్తల కొట్టేస్తా ఉన్నాడు. నా మీద ఇంత పెద్ద కర్రతో తల మీద కొట్టేశాడు. ఈడారా ప్రేమ్గాడు అంటూ నన్ను ఇష్టానుసారంగా కర్రలు తీసి కొట్టేశారు. నేను సందర్భంగా అడుగుతా ఉన్నా, ఇంత పెద్ద గొడవ జరుగుతూ ఉంటే పోలీసు వారు మౌనంగా ఉండటం వల్ల దేనికి నిదర్శనం అది? ఎవరైనా ప్రాణాలు కోల్పోతే పరిస్థితి ఏంటి?
ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు లేదా? ఎంత దారుణం అండి ఇది. దాదాపుగా రెండు వేల మంది రెండు వేల మంది పైగా వచ్చి ఒక ప్రీ ప్లాన్తో అందరూ ఒకచోట గ్యాదర్ అయ్యి ఇష్టానుసారం కొడతాం. మాజీ మంత్రి, పెద్ద వయసు పాప ఆయన, డెబ్బై సంవత్సరాలు. తెలుగుదేశం పార్టీ మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతకుముందు ఎవరిని బూతులు తిట్టలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టలేదా? దానికే మేము ఇళ్ల మీద పడి ఎవరిని ఇబ్బంది పెట్టామా? ఈరోజు అబ్బూరు మల్లె అనే వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అబ్బూరు మల్లె అనేవాడు, గల్లా మాధవి గారు ఎమ్మెల్యే, ఆమె భర్త రామచంద్రరావు, పోలీసు వాళ్ళని మీరు పక్కకు పోండి అని చెప్పేసి బెదిరించి పోలీసు వాళ్ళ దగ్గర లాఠీలు లాక్కొని మమ్మల్ని కొడతా ఉన్నారు. ఇటు వైసీపీ వాడంటే నిజంగా ప్రాణం కూడా తీసే పరిస్థితికి వాళ్ళు వచ్చారంటే గమనించాలి ప్రజలు, రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఎటువంటి తప్పు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారం చేయొద్దు, ఆ ఫ్లెక్స్ తీయమన్నాం. నిన్న ఆ ఫ్లెక్స్ తీయమన్నందుకు నన్ను కొట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. నిన్న సాయంత్రం నేను రాంబాబు గారు ఆఫీసులో ఉంటే మా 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 కార్యకర్తలు మొత్తం ఉంటే మేము మాకు తెలియదు ఈ గొడవ జరుగుతుంది ఇట్లా వస్తారని. మేము మేము ఈ ప్లాన్ మాకు తెలియదు. వాళ్ళకు ముందుగా ప్లాన్ వేసుకొని కర్రలో రాడ్లతో వచ్చి ఇష్టానుసారం కొట్టి కారు కారు ధ్వంసం చేసేశారు. గతంలో నా మీద తప్పుడు కేసు పెట్టి ఒక కారు సీజ్ చేసేశారు. ఇప్పుడు ఇది రెండో కారు పూర్తిగా ధ్వంసం చేసేశారు. అంటే వీళ్ళ ఉద్దేశం దళితుడు అనేవాడు కారులో తిరగకూడదనా? అంటే వీళ్ళ ఉద్దేశం ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తితే ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరిగిద్ది అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం ఇది. ఇళ్ల మీద పడి ఆఫీస్ మీద పడి కొడతాం అంటే ఈ అసలు ఈ ప్రజాస్వామ్య దేశంలో అసలు ఎక్కడ ఎవరు చెప్పుకోవాలి మేము? సాక్షాత్తు మాజీ మంత్రిగా రక్షణ లేకపోతే మాలాంటి సామాన్య వ్యక్తుల పరిస్థితి ఏంటి? తల మీద ఎంత పెద్ద రాడ్డుతో నన్ను కొట్టారు. వైసీపీ కార్యకర్తలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళని ఇష్టానుసారం కొట్టారు.
వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? అంటే ఎల్లకాలం ఒకే పార్టీ అధికారం ఉంటుంది, మా మేము తప్ప అధికారంలోకి ఎవరు రారు అనుకుంటే మీ భ్రమ అది. భూమి గుండ్రంగా తిరుగుతుంది, రేపొద్దున మా దగ్గర భూమి ఆగుతుంది, ఖచ్చితంగా మేము కూడా అధికారంలోకి వస్తాం. ఇదే పరిస్థితి మేము చేసి తట్టుకోగలరా? నేను సదనం చెబుతా ఉన్నా, ఒక ఎస్సీగా ఒక దళితులు చెబుతా ఉన్నా, ఎవరైతే నన్ను కొట్టారో క్లియర్ కట్టుగా నేను చూశాను. ఎమ్మెల్యే గారి భర్త నన్ను కొట్టాడు. నా కారు ధ్వంసం చేసిన వాళ్ళు ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. ఖచ్చితంగా నేను న్యాయ పోరాటం చేస్తాను, వదిలిపెట్టే పరిస్థితి ప్రసక్తే లేదు. చాలా దారుణంగా ప్రవర్తించారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు ఇంతకన్నా చంపినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కోసం అండగా నిలబడతాం, వెనక తగ్గే పరిస్థితే లేదు. మీరు భయపెడతా భయపెడితే మేము భయపెడతాను అనుకుంటే మీ పొరపాటు అది. ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ప్రజల కోసం ప్రజల తరపున మీరు మాట్లాడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడిద్ది. మాట్లాడిన ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతాం, కొట్టుకుంటూ పోతాం, తగలపెడతాం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక ఎవడైతే తప్పుడు ఆలోచన చేశారో మా మీద, ఎవరైతే మా మీద దాడి చేశారో ఎవరిని మేము వదిలిపెట్టాం, ప్రతి ఒక్కరంతు తేలుస్తాం. చాలా దారుణంగా ప్రవర్తించారు. అందరి మీద పోలీసు వారు కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, జైలుకి పంపించాలి. ఈరోజు రాంబాబు గారు ఏమన్నాడని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు. పెద్ద వయసు అతను, డెబ్బై సంవత్సరాల వయసు అతను. కింద పండా పెట్టారంటే స్టేషన్లో రాత్రి తీసుకెళ్ళి. చేయండి, ఎంతవరకు చేయాలో ఎలా చేయాలో చేయండి. మా పార్టీ అధికారం వచ్చినాక ఇంతకి అంత ఏది మేము చూపిస్తాం, ఖచ్చితంగా వదిలే ప్రసక్తి లేదు. ఈ సొంత తెలియపరుస్తా ఉన్నాం. జై హింద్, జై జగన్, జై జగన్.